Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. సిద్ధుకి school start అయిపోయింది కాబట్టి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా. ఫైవ్ థర్టీకి అలారం పెట్టుకుంటే అది ఒకసారి స్నూజ్ అవుతుంది, మళ్ళీ ఆపేస్తాను. రెండోసారి ఏమో ఇంకొక అలారం పెడతాను అనమాట, ఫైవ్ ఫార్టీకో లేకపోతే టెన్ టు సిక్స్కి అట్లాగా. మొత్తానికైతే సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ థర్టీకి అట్లా లెగుస్తున్నా. తను మార్నింగ్ ఏ టైంలో లేచినా సరే ఫస్ట్ లేచి పాలు పెట్టేసి కాఫీ తాగేస్తుంది అనమాట. మా ఇంట్లో అందరికీ కాఫీ ఉండాల్సిందే. సిద్ధుకేమో బ్రేక్ఫాస్ట్ అని చెప్పి మల్టీ మిల్లెట్ జావా ప్రిపేర్ చేశాను. అండ్ లంచ్కి ఊతప్పం పెట్టేస్తున్నా. మొన్నటి వరకు హాలిడేస్ ఇంట్లో ఉన్నాడు కదా, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ అన్నం, పప్పు, కూర ఇవన్నీ లంచ్కి పెట్టాలి అని అంటే కొంచెం నాకే ఏంటోగా అనిపించింది. సరే ఫస్ట్ టిఫిన్స్ పెడదాము, స్లోగా ఇంకా యాజ్ యూజువల్ లంచ్ ప్యాక్ చేద్దాంలే అని అనుకున్నా. ఎందుకంటే రోజు అంటే డే వన్ నుంచి పెడితే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. ఒకసారి ఏం చేశానంటే పన్నీర్ శాండ్విచ్ అండ్ కొద్దిగా కరివేపాకు అన్నము పెట్టాను. అదే అండి కరివేపాకు పొడి ఉంటుంది కదా, అది రైస్లో కలిపి పెట్టేశాను. ఒకరోజేమో చపాతీ అండ్ పన్నీర్ బుజ్జి చేసా. ఇవాళ ఊతప్పం పెడుతున్నాను. ఊతప్పంలో just onions and green chillies వేసేసా, కొద్దిగా జీలకర్ర అండ్ దీంతో పాటు కొద్దిగా క్యారెట్, క్యుకుంబర్స్ పెడతాను. అంటే ఏదో ఒక వెజిటబుల్ ఉండాలి కదా. బ్రేక్ఫాస్ట్కి ఏమో మల్టీ మిల్లెట్ జావా ప్రిపేర్ చేశాను. ఇందులో కొద్దిగా కోకోనట్ షుగర్ కానీ బెల్లం కానీ లేదా షుగర్ కలిపేసి కొద్దిగా మిల్క్ యాడ్ చేసేస్తే టేస్టీగా ఉంటుంది. అదే పీక్ సమ్మర్లో అనుకోండి, ఇది చల్లగా ఉన్నప్పుడు కొద్దిగా మజ్జిగ ఉప్పు కలిపిస్తే చాలు. మాకెటు వర్షాలు పడుతున్నాయి డైలీ, చల్లగానే ఉండటం వలన నేనైతే వేడిగా జావలాగా ఇచ్చేసాను. కొద్దిగా coconut sugar and milk add చేశాను. బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ, దోశ లాంటివి ప్రిపేర్ చేస్తే అప్పటికప్పుడైనా తినేయచ్చు వేడిగా. కానీ జావ అలా వేడిగా తాగలేం కదా. సో నేనేం చేస్తానంటే లేవగానే ముందు మల్టీమిల్లెట్ జావో లేకపోతే రాగి జావో ఏదో ఒకటి కాచేసి ఉంచుతాను. ఒక కప్లోనో గిన్నెలోనో పోస్తే వాళ్ళు తాగే టైంకి చక్కగా రూమ్ టెంపరేచర్కో లేకపోతే గోరువెచ్చగానో అవుతూ ఉంటాయి. అలా అయితే నోరు కూడా కాలదు. ఒకవేళ మనకు కావాలంటే మజ్జిగ ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేడి పాలు అండ్ కోకోనట్ షుగర్, పటిక బెల్లము, బెల్లము అట్లా మనకు కావాల్సినవి యాడ్ చేసుకొని తాగేసేయచ్చు. నిజంగా సాటిస్ఫైయింగ్గా ఉండాలి అని అంటే పాలు బెల్లం వేసుకుంటే బాగుంటుంది జావలో. లంచ్ బాక్స్కి హాట్ అండ్ కోల్డ్ కప్లో మ్యాంగో జ్యూస్ ఇస్తున్నామండి. ఇవి రసం కాయలు కదా, సో స్పూన్తో తినేయచ్చు. కాయ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చల్లగా అవుతుంది కదా, అది పిండేస్తే ఈ హాట్ అండ్ కోల్డ్ కప్లో ఆఫ్టర్నూన్ వరకు కూడా మరీ లైక్ చప్పబడిపోకుండా ఒకలాగా అయిపోకుండా బాగానే ఉంటుందంట.
నేను కూడా జావ తాగుతున్నానండి. ఇది కనిపిస్తుంది కదా, మట్టిది టంబ్లర్ అనమాట. మొన్న బెసెంట్ నగర్ బీచ్కి వెళ్ళినప్పుడు పంజాబీ లస్సీ ఉంది అక్కడ, అది తీసుకున్నాను. అందరూ ఏం చేస్తున్నారంటే తాగేసి డస్ట్బిన్లో వేసేస్తున్నారు. నేనేం చేశానంటే చక్కగా నడుచుకుంటూ అది స్లోగా సిప్ చేస్తా కార్ దాకా వచ్చిన తర్వాత ఇంకా మొత్తం తాగేసి కార్లో పెట్టేసుకొని ఇంటికి తెచ్చుకున్నా. నీట్గా వాష్ చేసేసా. కాకపోతే ఇవి యూజ్ అండ్ త్రో టైప్, ఎక్కువ రోజులైతే ఉండదు. బయట మనం కొనాలి అని అంటే ఖచ్చితంగా ట్వంటీ టు థర్టీ రూపీస్ ఉంటుంది. సో అందుకని నేను చక్కగా తెచ్చుకొని యూజ్ చేసుకుంటున్నా. ఎవరికైనా సరే కిచెన్ అందంగా పెట్టుకోవడం అంటే చాలా సరదాగా ఉంటుంది కదా. నేను ఏం చేస్తానంటే అప్పుడప్పుడు వడియాలు కొంచెం తక్కువగా వేయిస్తే ఈ ఇత్తడి క్యాన్లో పెట్టేసుకుంటూ ఉంటాను. అదే అప్పడాలు కొంచెం వడియాలు ఎక్కువగా వేయించాను అని అంటే ఇది సరిపోదు, అప్పుడు స్టీల్ డబ్బాలో పెట్టేస్తా. చక్కగా ఇది ఏదైనా కౌంటర్ టాప్ మీదో లేకపోతే డైనింగ్ టేబుల్ మీద పెట్టినా సరే క్యాన్ బాగానే కనిపిస్తుంది అనమాట. నాకు ఈ can చూస్తే ఎంత ముచ్చటేస్తుందోనండి. ఇది యాంటిక్ పీస్ అనుకుంటా, ఎందుకంటే నేను ఒక స్టీల్ షాప్కి వెళ్ళేదాన్ని ఇంతకుముందు, ఇప్పుడు కూడా వెళ్తున్నాను. కాకపోతే అక్కడ ఎక్కువగా ఇతర సామాన్లు ఉండట్లేదు. సో వాళ్ళ ఆ టైంలో చాలా వరకు కూడా పాతకాలం వస్తువులన్నీ క్యారీ చేసేవాళ్ళు. ఇది యాక్చువల్లీ లోపల గిన్నెలు కూడా వస్తాయి అన్నమాట. అవన్నీ ఏం రాలేదు నేను కొనేటప్పుడు, ఓన్లీ can మాత్రమే వచ్చింది. మామిడికాయ పప్పు ప్రిపేర్ చేశాను లంచ్లోకి. దాని తర్వాత పార్క్కి వాకింగ్కి వెళ్ళాను. నేను బయటికి రావాలి, వాకింగ్ చేయాలి అంటే నాకు ఒకటే ఒక మోటివేషన్ అండి. లేవగానే నేను ముందు డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. నైటీతో ఉండి వంట చేశాను అంటే కొంచెం బద్దకిస్తా, నన్ను నేను పుష్ చేసుకొని ఏదో ఒక విధంగా వర్కౌట్ క్లోత్స్లోకి మారిపోతే అసలు ఎంత యాక్టివ్ అయిపోతానో. మనం ఎంత ప్రశాంతంగా ఉండాలనుకున్నా సరే మనిషి అన్న తర్వాత కొన్ని సమస్యలు అయితే ఎదురవుతూనే ఉంటాయి. మనం వద్దనుకుంటాం, మనం కామ్గా ఉంటాం, అయినా సరే కొన్ని ఏదో కొని తెచ్చుకున్నట్టు <laughs> లేకపోతే మనకి ఎదురైనట్టు అలా వచ్చేస్తూ ఉంటాయి. వాటిని తప్పించుకోలేము, కొన్ని రోజులు పడుతుందన్నమాట. దేనికైనా టైం ఇవ్వాలి కదా. అలాగే నాకు కూడా ఏంటంటే ఒక వన్ మంత్గా కొన్ని ఆలోచనలు అయితే ఉన్నాయి. సో నైట్ పడుకునేటప్పుడు అవే ఆలోచనలు, ఒక్కొక్కసారి నిద్ర పట్టదు, మార్నింగ్ లేవటంతో కూడా అవే ఆలోచనలు. సో ఫైనల్లీ నేను ఏం చేశానంటే ఇట్లా కాదు అని చెప్పి వాకింగ్కి వచ్చిన తర్వాత చక్కగా సాఫ్ట్గా ఉండే మ్యూజిక్ పెట్టుకోవటము, కొంచెంసేపు ఫాస్ట్గా నడవటం, కొంచెంసేపు స్లోగా నడవటం, ఇట్లా మార్చి మార్చి చేస్తూ ఉంటే కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదకి వెళ్తుంది. లైట్ ఎక్సర్సైజెస్ అక్కడ పార్క్లోనే చేసుకోవటం, ఇలాంటివన్నీ చేంజెస్ చేసుకున్న తర్వాత నేను చాలా డిఫరెన్స్ నోటీస్ చేశానండి. అసలు ఆ ఉన్న కొంచెం సేపు ఏంటంటే మనం సమస్యలన్నింటినీ పక్కన పెట్టేసి ఇట్లా కాదు, మన కోసం మనం మారాలి, మన కోసం మనం చేసుకోవాలి అని అనుకుంటే డెఫినెట్గా చేంజ్ అయితే చూడొచ్చు. కానీ ఆ సమస్యలు అనేవి ఉంటాయి, అవే వాటంతటికి అవి కొంచెం టైం ఇచ్చామంటే రిజాల్వ్ అయిపోతాయి.
మా హస్బెండ్కి ఈ వీక్లో టూ చెకప్స్ జరిగాయండి. ఒకటేమో మన ట్యూస్డే అండ్ ఒకటి థర్స్డే. సో తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను.
ఫ్యూ పాస్ట్ ఫ్యూ మంత్స్గా ఏం జరుగుతుంది అనేది నేను వీడియోలో షేర్ చేశాను కదా. సో మా హస్బెండ్ అయితే ఇప్పుడు కంప్లీట్లీ ఆల్ రైట్ కాదు కానీ సెవెంటీ పర్సెంట్ బెటర్ అయ్యారు. సో ఆయన చెయ్యికి ప్రాబ్లం ఉందని చెప్పాను కదా. సో ఈ వీక్ వచ్చేసరికి టూ కన్సల్టేషన్స్ జరిగాయి. ఆ రెండిట్లో కూడా ఒకసారేమో సిటీ చేశారు, ఎక్స్రేస్ తీశారు. ఇవాళేమో సిటీ రిపోర్ట్స్ వచ్చాయి. దానికి సంబంధించి మొత్తం అన్ని కూడా మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో తన ప్రాబ్లం వచ్చేసరికి ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక బోన్ కొంచెం అబ్జర్వేషన్లో పెడతాను అని చెప్పారు. అది కూడా వన్ మంత్ సర్జరీ చేయించాల్సి వస్తుందేమో అని చెప్పి మేము ఒక వన్ మంత్గా చాలా టెన్షన్ పడతా ఉన్నాము. ఈ వీక్ అంతా కూడా ఆల్మోస్ట్ అసలు అట్లాగే అయిపోయింది అనమాట. ఏం చెప్తారో అసలు ఏం టెన్షన్ అనిపించింది. ఎంతైనా సర్జరీ అంటే కొంచెం భయపడతాం కదా, అదే కొద్దిగా మందులతో తగ్గిపోతాయి, కొంచెం టైం తీసుకోండి అని అంటే కొంచెం పేషెంట్గా ఉంటే సరిపోతుంది. మొత్తానికి వాళ్ళు అదే చెప్పారు, ఒక వన్ మంత్ అబ్జర్వేషన్లో పెట్టి ఈ లోపల చాలా వరకు బెటర్ అవుతుంది అండ్ ఫిజియోథెరపీ తీసుకోండి, ఫిజియోథెరపీ తీసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ సెట్ అయిపోతుంది అని చెప్పారు. దాని తర్వాత మళ్ళీ నార్మల్ పొజిషన్కి రావడానికి ఏంటంటే మన డైలీ మూమెంట్స్ అవన్నీ ఉంటాయి కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏదైనా కాలు బెణికింది అనుకోండి, ఫస్ట్ ఫ్యూ డేస్ నొప్పి వస్తుంది, తర్వాత దాని అంతటికి అది నార్మల్ అయిపోతుంది కదా. సో సేమ్ అదే కండిషన్ చెప్పారనమాట. సో అదండి ఫర్ now. So ఇవాళ వరకు కూడా చాలా టెన్స్డ్గా అనిపించింది, ఎలా ఉంటుంది ఏంటి అని.
ట్రీట్మెంట్ కూడా అండి హడావిడి లేకుండా, లైక్ వెంటనే సర్జరీకి వెళ్ళిపోకుండా స్లోగా స్టడీగా చేశారు. దాని గురించి ప్రత్యేకంగా యాక్చువల్లీ చెప్పాలి. నాకేమో చాలా టయర్డ్గా అనిపించింది, అందుకని ఇంకా నేను జస్ట్ ఊరికే ఇన్ఫర్మేషన్ వరకు షేర్ చేసా. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.